నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ పరీక్షకి ఇంకా సరిగ్గా ఒక నెల రోజులు మాత్రమే ఉంది. ఇంకా చెప్పాలంటే ఒక 36 రోజులు, అంతకుమించి లేదు. ఈరోజు నేను వీడియో చేస్తుంది 29 తారీఖు, మార్చి 29, అంటే ఇంకా ఏప్రిల్ మొత్తం ఉంది. ఇదొక 3 రోజులు, అదొక 3 రోజులు, మొత్తం మీద చూస్తే 36 రోజులు సమయం అయితే ఉంది. ఈ 36 రోజుల సమయంలో విద్యార్థులు ఏం చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో మీతో డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అంతకన్నా ముందుగా నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా వివరంగా సరళంగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కౌన్సిలింగ్ పూర్తయ్యేదాకా ప్రతి చిన్న సమాచారం కూడా ఏ అప్డేట్ మిస్ కాకుండా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక అసలు విషయంలోకి వద్దాం. విద్యార్థుల 100 ఏళ్ల భవిష్యత్తుని నిర్ణయించిపోయేది మే 4వ తారీఖున జరగబోయే ఈ నీట్ పరీక్ష. ఈ సందర్భంలో ఈ 30 రోజుల కాలంలో తల్లిదండ్రులు ఏం చేయాలి, విద్యార్థులు ఏం చేయాలి అనేది చాలా కీలకమైంది. ఈ 2 ఏళ్ళు చదివింది ఒక ఎత్తు అయితే, ఈ 30 రోజుల కాలంలో చదవబోయేది ఒక ఎత్తు అవుతుంది. అందుకే విద్యార్థుల కన్నా కూడా తల్లిదండ్రుల మీద ఎక్కువ బాధ్యత ఉంది అని నేను అంటాను. విద్యార్థులు చదువుతున్నారు, రాత్రి బౌలు చదువుతున్నారు, 2 ఏళ్ళ నుంచి పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు, వాళ్ళకు ఒక విధంగా విసుగు కూడా వచ్చి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మనం తల్లిదండ్రులుగా ఏం చేయాలి, వాళ్ళు విజయవంతంగా సీట్ సంపాదించి రేపు ఎంబీబీఎస్లో జాయిన్ కావాలంటే మన పేరెంట్స్గా ఉన్న బాధ్యత ఏంటి అనేది మనం చాలా కీలకమైన అంశం. మనం ఇక్కడ ఒత్తిడి, విద్యార్థుల పైన తీవ్రమైన ఒత్తిడి అనేది ఉంటుంది. ఎంత ఒత్తిడి ఉంటుందో మనం చెప్పలేము. వాళ్ళకి ఉన్న సిలబస్ చాలా ఎక్కువ. ప్రతి విషయాన్ని మొత్తం ప్రతి పుస్తకంలో మామూలుగా ఐపీ ఎగ్జామ్స్కు చదివినట్టుగా దీన్ని చదివితే సాధ్యం కాదు. ఎందుకంటే ఐపీ ఎగ్జామ్స్లో కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్స్ క్వశ్చన్స్ చదువుకుంటే మంచి మార్కులు కూడా వచ్చేయచ్చు. కానీ నీట్ అనేది అలా కాదు. ప్రతి అంశాన్ని, ప్రతి చాప్టర్ని, ప్రతి లైన్ని ఎన్సీఈఆర్టీ పుస్తకంలో ఉండే ప్రతి లైన్ని చదవాల్సిన బాధ్యత అవసరమైతే ఉంటుంది. ఈ పరిస్థితుల్లో విద్యార్థుల పైన ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ఇంకొక వైపు కాలేజీకి వెళ్తానే ఆడ టెస్టులు పెడతారు, ఆడొచ్చే మార్కులు బట్టి అంటే అధ్యాపకులు, లెక్చరర్స్ వాళ్ళపైన ఒత్తిడి చేస్తుంటారు. ఇంకా చదవాలా, ఇంకా ఎక్కువ మార్కులు రావాలి అని వాళ్ళపైన ఒత్తిడి చేస్తుంటారు. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా అదే ఒత్తిడి వాళ్ళపైన చేస్తే విద్యార్థులు చాలా ఇంకా ఇంకా ఎక్కువ ప్యానిక్ అయిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. అందుకని ఈ 30 రోజుల్లో విద్యార్థులను చదవడానికి మనం ప్రోత్సహించాలి తప్ప వాళ్ళని ప్యానిక్ చేసేలాగా వ్యవహరించకూడదు. కొంత సమయం విశ్రాంతి తీసుకుంటే ఎందుకు పడుకుంటున్నామని అనడం, లేకపోతే చదువు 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 అని వెంటబడడం, వీటి వల్ల విద్యార్థులు ఉత్సాహపడడం కంటే కూడా ఇంకొద్దిగా ఆందోళనకు గురై ఉన్న చదువును కూడా పోగొట్టుకునే ప్రమాదం అయితే ఉంటుంది. అందుకే తల్లిదండ్రులు విద్యార్థులతో వాళ్ళ పిల్లలతో ప్రేమగానే మాట్లాడాలి. ఈ 30 రోజులు కష్టపడాల్సిన ఆవశ్యకతను, అవసరాన్ని వాళ్ళకి మెల్లిగానే వివరించి చెప్పాలి. ఈ 30 రోజులు చదివితే భవిష్యత్తు ఏ విధంగా ఉన్నతంగా ఉంటుందో అప్పుడప్పుడు విద్యార్థులకు పేరెంట్స్ విద్యార్థులకి చెప్తూ ఉండాలి. అలాగే వాళ్ళకి నిద్రపోవడానికి సరైనంత సమయం కూడా మనం కేటాయించే అవసరం ఉంటుంది. కనీసం రోజుకి 7 గంటలు 8 గంటలు నిద్రపోవాలి. ఆ సమయం నిద్రపోవడానికి అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. అంతే తప్ప రాత్రుల్లో కూడా చదువుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. రోజుకి ఒక 7 గంటలు 8 గంటలు నిద్రపోకపోతే ఉదయాన్న మళ్ళీ లేచి పూర్తి స్థాయిలో వాళ్ళు చదవరు. ఆ మైండ్ కూడా దాన్ని రిసీవ్ చేసుకోదు. వాళ్ళు చదివే విషయాలు అర్థం కూడా కావు. అందుకే 24 గంటలు ఒక 7 గంటలు 8 గంటలు నిద్రపోయినంత మాత్రాన ఏమి అయిపోయేది ఉండదు. ఎందుకంటే అది అనివార్యం. మనిషి నిద్ర అనేది ఖచ్చితంగా ఎంత బాగా కరెక్ట్గా నిద్రపోతే తర్వాత నిద్ర లేచిన తర్వాత అంత బాగా వాళ్ళు చదవగలుగుతారు, చదివిన విషయాలు అర్థం అవుతాయి. అందుకే వాళ్ళకి తగినంత నిద్రపోవడానికి తగినంత సమయం అయితే వాళ్ళకి ఇవ్వాలి. అలాగే నిద్రతో పాటుగా సండే లాంటి చోట్ల ఒక డే టైంలో కూడా గంట 2 గంటలు వాళ్ళకి కొద్దిగా రిలాక్సేషన్, వాళ్ళు ఏది ఉంటే అది టీవీ చూడొచ్చు, లేకపోతే సెల్ ఫోన్ కొంచెం చూసుకోవచ్చు, లేకపోతే ఎవరన్నా ఫ్రెండ్స్తో మాట్లాడచ్చు, కుటుంబ సభ్యులతో మాట్లాడచ్చు. దానికి కూడా మనం సమయం కేటాయించాలి. అంత ఏదో ఒక గంట అరగంట ఒక సెల్ ఫోన్ చూసినంత మాత్రాన లేకపోతే టీవీ చూసినంత మాత్రాన మొత్తం చదువుకి ఏదో ఇబ్బంది వస్తుందని ఫీలింగ్ భావన అయితే గురి కావాల్సిన అవసరం లేదు. ఆ విధంగా రిలాక్సేషన్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కంటిన్యూగా చదవడానికి యంత్రాలు కాదు కదా విద్యార్థులు అంటే, వాళ్ళు కూడా మనలాగా మనుషులే. కాబట్టి వాళ్ళకి కొద్దిగా రిలాక్సేషన్ కూడా మనం సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడో అంశం, లేనిపోని వివాదాలు, ఇంట్లో ఉన్న ఘర్షణలు లేకపోతే కుటుంబ సమస్యలు ప్రభావం ఆ విద్యార్థుల పైన పడకుండా చూసుకోవాలి. ఈ 30 రోజుల కాలంలో రకరకాల ఇబ్బందులు ఉంటాయి ప్రతి ఇంట్లో. అవన్నీ కూడా వాళ్ళ విద్యార్థుల పైన పడకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ మూడు జాగ్రత్తలు తీసుకుంటే ఆ విద్యార్థులు తిరుగు లేకుండా చదవగలుగుతారు. ఇక విద్యార్థుల వైపు నుంచి ఏం చేయాలి అనేది కొంత చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. విద్యార్థులు ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళాలి, లేదా వాళ్ళు కోచింగ్ సెంటర్ ఉంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి. ఆడ పెట్టే టెస్టులు అటెండ్ కావాలి. ఇంతకాలం రాసిన టెస్టులు ఒక ఎత్తు అయితే ఈ 30 రోజులు రాయబోయే టెస్టులు ఒక ఎత్తని నా అభిప్రాయం. ఎందుకంటే ఈ 30 రోజులు రాసేటువంటి దాదాపుగా పూర్తి సిలబస్తో టెస్ట్ పెడతా ఉంటారు, లేకపోతే పార్ట్ వైజ్గా ఒక్కొక్క పార్ట్ టెస్ట్ పెడతా ఉంటారు. వీటిని రాయడం వల్ల వాళ్ళకి ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఈ 30 రోజుల్లో ఒక 10-15 గ్రాండ్ టెస్టులు ఆయా కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తూ ఉంటాయి. దీనివల్ల మెయిన్ ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది చేయొచ్చు అనేది బాగా స్పష్టంగా నాకు అవగాహన వచ్చేస్తుంది. అంటే ఏ ఏ చాప్టర్కి ఎంత టైం కేటాయించుకోవాలి, లేకపోతే బబ్లింగ్ OMR sheet bubbling ఎలా చేయాలి, దానికి ఎంత సమయం పడతా ఉంది, అంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఎలాంటి తప్పిదాలు జరిగే అవకాశం ఉందనేది ఈ ఈ 30 రోజులు రాసే టెస్టుల్లో, గ్రాండ్ టెస్టులు కావచ్చు లేకపోతే పార్ట్ టెస్టులు కావచ్చు, వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని ప్రతి టెస్ట్ ఖచ్చితంగా అటెండ్ కావాలి, రాయాలి. మార్కులు తక్కువ వచ్చినా పర్వాలేదు, ఖచ్చితంగా అటెండ్ కావాలి. ఇంకా రెండో అంశం, దీనికి సంబంధించిన లెక్చరర్స్ అధ్యాపకులు చెప్తున్నది ఏంటంటే, ఈ టెస్టులన్నీ రాయడం వల్ల విద్యార్థులు ఏ పార్ట్లో, ఏ సబ్జెక్టులో, ఏ సెక్షన్లో వెనకబడి ఉండారు, ఏ సెక్షన్లో వీక్గా ఉండారు ఐడెంటిఫై చేసి, అంటే వాళ్ళని సరిదిద్దడానికి, వాళ్ళకి సరైన తర్ఫీదు ఇవ్వడానికి ఉపయోగపడుతుందని కూడా చెప్తున్నారు. అంటే సబ్జెక్ట్ వైజ్ కాదు, సబ్జెక్ట్లో ఉన్న చాప్టర్స్, సెక్షన్స్ వాటిల్లో కూడా నిర్దిష్టంగా పర్టికులర్గా ఐడెంటిఫై చేయడానికి సాధ్యమవుతుంది ఎక్కువ టెస్టులు రాయడం వల్ల అని కూడా చెప్తున్నారు. అంటే వాళ్ళ డిజైన్ కూడా అలాగే ఉంటుంది. చాప్టర్స్ డిజైన్ వాళ్ళు పెట్టి కండక్ట్ చేసే ఈ టెస్టులు డిజైన్ కూడా అలాగే ఉంటుంది. అప్పుడు ఒక స్పష్టంగా అర్థమైపోతుంది, పలానా సబ్జెక్టులో, పలానా చాప్టర్లో, పలానా సెక్షన్లో విద్యార్థి వీక్గా ఉన్నారు, దానిపైన దృష్టి పెట్టాలి అని టీచర్స్ కూడా వాటి మీద కేంద్రీకరించి వాటిని వాళ్ళని గైడ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రతి టెస్ట్ రాయడం, అలాగే ప్రణాళికబద్ధంగా చదవడం విద్యార్థులు చేయాల్సిన పని. కాలేజీలో ఇప్పుడు తెలిసింది, అందరికీ తెలిసిందే, ఉదయం 9 నుంచి రాత్రి 8 దాకా 9 దాకా కాలేజీలోనే ఉంటున్నారు. హాస్టల్స్ అయితే పూర్తిగా అక్కడే ఉంటారు, అది వేరే సంగతి. అందుకోసం అయితే వాళ్ళకి చిన్న సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి విద్యార్థులు కూడా ప్రయత్నించాలి. మిగతా సమయంలో మీరు ఏదైతే టైం టేబుల్ వేసుకున్నారో, అంటే నిద్రపోవడానికి, లేకపోతే కొంచెం రిలాక్స్ కావడానికి, రోజులు ఒక గంట 2 గంటలు రిలాక్స్ కావడానికి, ఈ సమయం పోతే చదువు కోసం కేటాయించిన సమయంలో సీరియస్గా ఆ సబ్జెక్ట్ మీద స్టడీ చేయడం, నేర్చుకోవడం, లేకపోతే రివిజన్ చేసుకోవడం, వీటిపైన మీద పూర్తిగా దృష్టి పెట్టాలి. విద్యార్థులు మళ్ళీ మళ్ళీ చెప్పేదంటే మీ 100 ఏళ్ల భవిష్యత్తుని నిర్ణయించబోయేది మే 4వ తరగతి తేదీన జరగబోయే ఈ నీట్ పరీక్ష. ఈ 30 రోజులు కంటిన్యూగా మీరు ఈ 2 ఏళ్ళు ఏం చదివిన తర్వాత సంగతి, ఈ 30 రోజులు మీరు చాలా కష్టపడి పూర్తిగా ఇవి ఎలాంటి డిస్ట్రాక్షన్కి గురి కాకుండా పూర్తిగా చదువు మీద దృష్టి పెట్టి చదవగలిగితే గ్యారంటీగా సీటు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. పెద్ద నీటిలో సీటు సంపాదించడం అనేది కొంత చదవగలిగే పిల్లకాయలకి ఇది పెద్ద సమస్య కూడా కాదు. చాలా మంది నేను చూశాను విద్యార్థులు నీటిలో సక్సెస్ అయిన వాళ్ళ గురించి మనం కూడా చాలా కథలు అలా కూడా ఉన్నాయి. అది కూడా రేపు నేను ఒక వీడియోలో చెప్తాను. వీడియో అంటే నీట్ని ఏ విధంగా సక్సెస్ చేశారు, ఏ విధంగా నీట్ పరీక్షని క్రాక్ చేసిన వాళ్ళు కొంతమంది ఉదాహరణలు కూడా ఉన్నాయి, మన స్ఫూర్తినిచ్చే ఉదాహరణ. అందుకనే విద్యార్థులు పూర్తిగా ఈ 30 రోజులు వేరే విషయాలపైన దృష్టి మరల్చకుండా పూర్తిగా మీ చదువుపైనే కేంద్రీకరించండి. మీరు చాలా సునాయాసంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా మీరు విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. ముందుగా విద్యార్థులు వదిలేయాల్సిందంటే భయం.
చాలా మంది ఎగ్జామ్ దగ్గరకు వచ్చే కొందికి భయపడిపోతూ ఉంటారు. కాలేజీలో పెట్టే గ్రాండ్ టెస్టులు కావచ్చు, లేకపోతే పార్ట్ టెస్ట్లో మార్కులు తక్కువ వచ్చినాయని ఇంకా ఆందోళన చెందుతూ ఉంటారు. వాస్తవంగా కాలేజీలు, కోచింగ్ సెంటర్లు చాలా టఫ్గా ఇస్తూ ఉంటాయి ఈ పీరియడ్లో ఇచ్చే ఈ గ్రాండ్ టెస్టులు కావచ్చు, పార్ట్ టెస్టులు కావచ్చు. ఎందుకంటే పరీక్ష ప్రశ్నాపత్రం ఎంత కష్టంగా వచ్చినా సరే దాన్ని అటెంప్ట్ చేయాలి, దాన్ని ఎదుర్కొనేలాగా సిద్ధపడడానికి అంత కష్టంగా ఇస్తారు. వాస్తవంగా ఇక్కడ ఇచ్చే అంత టఫ్గా మెయిన్ ఎగ్జామ్లో ఉండదు. ఉద్దేశపూర్వకంగానే ఇప్పుడు పెట్టే ఎగ్జామ్లో చాలా టఫ్గా కష్టంగా ఇస్తారు. వీటిని చూసి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే విద్యార్థులకి లేదు. మీరు ధైర్యంగా అసలు మేము మామూలుగా ఐపీ ఎగ్జామ్ ఏ విధంగా అయితే మీరు రాశారు అంత ధైర్యంగా, అంత ఫ్రీ మైండ్తో, అంత హాయిగా మీరు పరీక్ష రాయండి. ఖచ్చితంగా మీరు ఈ ఒత్తిడిని అధిగమించగలుగుతారు. మీ పేరెంట్స్ని ఇబ్బంది అయితే మీ పేరెంట్స్ సలహా తీసుకోండి, అలాగే మీ టీచర్స్ సలహా తీసుకోండి. ఏ డౌట్ ఉన్నా ఖచ్చితంగా టీచర్ని అడగండి. మీ ప్లాన్ చేసుకోవడంలో తప్పున్నా, లేకపోతే ఎక్కడ ఏ సబ్జెక్టులో మీరు చదవాలనుకుంటున్నారు, ఏ చదువులు వెనకబడి ఉన్నారో మీరు తెలుసుకోవాలంటే నేను ఏ పలానా సబ్జెక్ట్ మీద దేని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అని మీ టీచర్స్ని అడగండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు గైడెన్స్ అయితే ఇవ్వగలుగుతారు. ఈ గైడెన్స్ పేరెంట్స్ ఇవ్వలేకపోవచ్చు, కానీ టీచర్లు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఈ 2 ఏళ్ల పాటు మీ నడక, నడత, మీ బలం, బలహీనత ఆ విషయాలు టీచర్లకి అర్థమైంటే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఈ 30 రోజులు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోండి. ఒకటి, పేరెంట్స్ సంబంధించి చెప్పేదంటే పిల్లలపైన ఒత్తిడి తేవకండి, పిల్లల్ని ఇంకా ప్రోత్సహించేలాగా చూడండి. ఇంట్లో గొడవలు, సమస్యలు వాళ్ళ మీద ఆ ప్రభావం వాళ్ళ మీద పడకుండా చూడండి. విద్యార్థులు మీరు ప్లాన్ చేసుకున్న టైం టేబుల్ ప్రకారం దీన్ని చదవండి. అలాగే ఎలాంటి డిస్ట్రాక్షన్, ఈ 30 రోజుల పాటు ఎలాంటి డిస్ట్రాక్షన్ వదిలేయండి. హాయిగా కంటి నిండా నిద్రపోండి. పూర్తిగా నిద్ర లేచిన తర్వాత పూర్తిగా చదువు మీద కేంద్రీకరించి చదవండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. నమస్తే.